అది అభిమానం, ఆ పిల్లాడి అభిమానం ఎంతగా అంటే ఈ చిన్న పిల్లాడు అంత, ఆ పిల్లాడు ఇంతటి అభిమానం పెట్టుకున్నాడు అంటే ఆ పిల్లాడు పెద్ద అయ్యేదాకా అంటే ఇంకో 10 ఏళ్ళు, 10, 20 ఏళ్ళు కెరియర్.
అవును.
హీరోలకు ఎప్పుడు కూడా చిన్న పిల్లలు అభిమానులు అయ్యారంటే వాళ్ళ కెరియర్ ఎక్కువ లెంగ్త్ ఉంటుంది. ఎందుకంటే ఈ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేదాకా వాళ్ళ కెరీర్ ఉంటుంది.
అవును.
అట్లాగూ రజనీకాంత్కి, NTR, కృష్ణ గారికి పిల్లలు ఆ రోజుల్లో వీళ్ళ పిల్లలు ఫ్యాన్స్, కుర్రాళ్ళు పిల్లలే ఫ్యాన్స్. అందువల్ల వాళ్ళు అంత లాంగ్ జర్నీ చేయగలిగారు. ఇవాళ ఈ పిల్లాడి అభిమానం చూస్తూ ఉంటే ఈవెన్ తారక్ కూడా లాంగ్ జర్నీ చేయగలిగిన స్టామినా ఉన్న హీరోగా ఎస్టాబ్లిష్ అవుతున్నాడు. సంతోషం కదా.
సార్, అంటే 27 వచ్చిన సినిమా ఈ అబ్బాయి గురించి అయితే ప్రీమియర్ ఏమైనా వేసే అవకాశం ఉన్నదంటారండి?
ప్రీమియర్ వేయటం స్పెషల్గా ఆ పరిస్థితిని బట్టి, అదే చెప్పాను డాక్టర్ యొక్క సలహాను బట్టి ఆ పిల్లాడు సినిమాను చూడగలగాని ఎగ్జైట్ అవ్వకూడదు.
అంటే మనోడికి స్పెషల్‌గా. అవునండి.
ఎగ్జైట్ అయితే మరి కండిషన్ ఆఫ్ the health ఉంది కదా. అందుకని నేను సినిమా చూస్తాడా లేకపోతే వెళ్ళి పలకరించి వస్తాడా? సినిమా చూపించడానికి డాక్టర్లు బాగా నో ప్రాబ్లం, సినిమా చూస్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది పిల్లాడికి, మెంటల్గా పీస్ అవుతాడు అని డాక్టర్స్ చెబితే మేబీ అతనికి సినిమా షో వేయచ్చు. కాదు పిల్లాడు ఓవర్ ఎగ్జైట్ అయిపోతే ఇదైపోద్ది అని అంటే తను వెళ్ళి పలకరించి ఆ తృప్తి, సినిమా చూపించిపోయి నేను వచ్చారు కదా అని తన కవులు ఎత్తుకుని పడితే అదైనా పిల్లాడు తృప్తి పడతాడు, ఓవర్ ఎగ్జైట్ అవ్వకుండా. సో ఇవన్నీ డిపెండ్ ఆన్ ఆ పిల్లాడి హెల్త్ కండిషను, డాక్టర్స్ అడ్వైస్ అన్నీ ఉంటాయి కదా.
అవును.
గబుక్కుని తొందరపడి వెళ్ళిపోయి ఏదైనా జరగాలని జరిగిపోతే పాపం లేనిపోంది బాధేస్తుంది మనకి, వెళ్ళినడికి బాధ, వాళ్ళకి బాధ, అది కదా.
అవును. అవును.
ఇప్పుడు రావాలనుకుంటున్నారు, రేపు వెళ్ళాక ఏం జరిగిందో, అయ్యో ఆయన రాకుండా ఉంటే బాగుండేది, నా కొడుకు బతికేవాడు అనుకుంటే ఇవన్నీ వస్తాయి.
అవునండి.
కానీ ఇవన్నీ ముందు వెనక ఆలోచించి చేయాలి, తొందరపడకూడదు. అది డెఫినెట్గా ఆలోచించి చేస్తాడు.